హలో గైస్, మీకు కనిపిస్తున్న ఇతను ఇతని పేరు సుధాకర్ అలియాస్ చిన్న. కువైట్లో డ్రైవర్గా చేస్తున్నాడు. వాళ్ళ మేడం కట్టెలు తీసుకురమ్మని చెప్పిందంట. కట్టెలు అదే పనిగా అక్కడ ఏరుకొని వెళ్తున్నాడు. దాన్ని చిన్న చిన్నగా కోయమని చెప్పిందంట. అది ఎందుకు నేను అడిగితే, ఏమో నా నాకు కూడా తెలియదు, మా మేడం తీసుకురామంది తీసుకుపోతున్నాను అని చెప్పాడు. కువైట్లో డ్రైవరు ఎన్ని పనులు చేయాలో మీరే చూడండి. మీరేమో ఇండియాలో డబ్బులు బాగా సంపాదిస్తున్నారు, బాగా జల్సా చేస్తున్నారు అనుకుంటారు. ఇన్ని కష్టాలు పడాల్సిందే. ఇంకొకటి ఫ్రెండ్స్ విషయం, ఇతను చదివింది బీకామ్ కంప్యూటర్. అవును ఫ్రెండ్స్, ఇది నిజం. ఇతను చదివింది బీకామ్ కంప్యూటర్.
సరే, రసగుల్లా రసగుల్లా రసగుల్లా
కువైట్లో డ్రైవర్గా వర్క్ చేస్తున్నాడు.
తాత
మీరు అనుకుని అనుకుంటారు కువైట్లో బాగా సంపాదించారా వీళ్ళు డ్రైవర్గా పోయని.
సరిగ్గా కూర్చో, సరిగ్గా కూర్చొని పోయి.
ఇది పరిస్థితి.
ఏంది ఇది?
కొందరికి చాలా ఘోరంగా ఉంటుంది ఇంకా. సో మా డ్రైవర్లని చులకనగా చూడకండి, చులకనగా మాట్లాడకండి ప్లీజ్ ఫ్రెండ్స్.
పాపం పుల్లలు ఏరుకొని వచ్చి పుల్లలు తుంచుతున్నాడు.
ఇక్కడ గల్ఫ్ కంట్రీ చేసేటోళ్ళు. సో మీరు మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడండి.
ఏమయ్యా బలరాజు, ఏమయ్యా నీ వల్ల దేశానికి ఉపయోగం అంటే ఎన్నో దేశాలు దాటి వచ్చి కువైట్లో వచ్చి పుల్లలు ఏరుకొని పుల్లలు తుంచుతున్నాడు.
కామెంట్లు కూడా ఆచితూచి పెట్టండి ప్లీజ్. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. It is watching my videos.
ఏనా ఏనా చెప్తావా?
చెప్పేది ఏముందన్నా, అన్నీ చేయాలా.
చెప్పింది చేయాల్సిందే. చూడండి ఫ్రెండ్స్, కువైట్లో పుల్లలు తుంచుతున్న మన సుధాకర్ అలియాస్ చిన్న.
ఫోన్ చేసి మళ్ళా
ఇప్పుడు మళ్ళీ
అన్నీ మూసుకొని చేయాలి.
చేయాలా ఇక్కడ పని. చూడండి, కొత్తగా వచ్చేటోళ్ళు ఎగిరి ఎగిరి పడాకండి. చూడండి, అన్న డ్రైవర్గా వచ్చి కూడా పుల్లలు ఏరుకొని వచ్చి కొడుతున్నాడు. కొత్తగా వచ్చిన వాళ్ళు ఎగరాకండి దయచేసి. వచ్చిన చెప్పు రెండేళ్ళు మూసుకొని చేసుకొని వెళ్ళిపోండి.
నేను దూరుని సూర్యుని కుదరదు ఇక్కడ.
నేను శివుడిని, మీరుని, నేను ఇంటికాడ పేలగాన్ని అంటే కుదరదు ఇక్కడ. చంద్ర, ఈ పుల్లలు ఏం చేసుకుంటారు? చిన్న చిన్న పుల్లలు
ఓకే గైస్, చూశారు కదా వీడియో మొత్తం ఎలాగుందో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఒకప్పుడు కలదగల ఊళ్ళో అడవుల్లో చిన్న చిన్న అడవుల్లో పోయి, అడవులు అంటే పెద్ద అడవులు కాదు, ఫారెస్ట్
మరిన్ని వీడియోల కోసం నా ఛానల్లో పోయి లింక్ చేసి చూడండి.
వచ్చాను అది గుర్తు చేసినప్పుడు నువ్వు
కొత్త కొత్త ఛానల్ కొత్త కొత్త వీడియోస్ ఉన్నాయి, కామెడీ కామెడీస్ వీడియోస్ ఉన్నాయి.
నచ్చిందా సుధాకర్
నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
చిన్న చిన్నగా
Okay friends, bye. Video పూర్తి చూసినందుకు చాలా ధన్యవాదములు.
కట్టెల పొయ్యి కట్టెల పొయ్యి మీద వేస్తే అన్నం మాషాల్లా భలే వస్తుంది అన్నం.
Thank you so much. Bye bye bye.